నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురం గ్రామంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం. హైదరాబాద్లో చెర్లపల్లి రెడ్డి కాలనీలో పిరమిడ్ ప్రారంభోత్సవం. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం గొట్లూరు గ్రామంలో ధ్యాన కార్యక్రమం. జహీరాబాద్లో ధ్యాన ప్రచార కార్యక్రమం. తెనాలి రామలింగేశ్వరపేట బృందావనం పిరమిడ్లో సజ్జన సాంగత్య వేడుక. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురం గ్రామంలో శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న గారు అరిషడ్ వర్గంల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ధ్యాన గీతాలను పాడారు.
అన్నము, పప్పు, ఓలివలు, నెయ్యి అన్ని పిసుక్కుని బాగా తిందామని పిస్ ఇట్లా అనుకున్నప్పుడు అది నోట్లే పోయే లోపలే మన ప్రాణాలు క్షణభంగురం. అది వర్తమానం. నోట్లే పోయింది కదా, ఇంకా అది లోడిపోతుంది. ఓకే, అరటిపండు తినలేము అంటారు. అరటిపండు ఒలిచితే తింటామన్నారు. ఒలిచితే వరకు ఓకే, ఒలిచిన తర్వాత నోట్లో పెట్టుకున్నాక అరటిపండు నోటి పోతాను, ఇంకా ఇంకెవరు అవసరం లే, దాని పుల్ల కూడా అవసరం లే, ఇంకా నోట్లో పోయింది వెళ్ళిపోతుంది. బెండకాయ చెట్టు మాదిరి, బెండకాయ చెట్టు ముద్ద అయితే దాని నమలాల్సిన పని కూడా లే, నోట్లో పెట్టుకోవాలా నాలుక దుబ్బేస్తుంది లోనికి వెంట వెంటనే స్పీడ్.
హైదరాబాద్ లో చెర్లపల్లి రెడ్డి కాలనీలో శ్రీ హనుమాన్ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం ఓయూ రాము ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాము గారు పాల్గొని పిరమిడ్లు కట్టడం వలన సామూహిక ధ్యానం చేయవచ్చని, పిరమిడ్ల గొప్ప శక్తి క్షేత్రాలని పిరమిడ్స్ ద్వారా మూడింతల శక్తి పొందవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సువర్ణ రామలింగం, అధిక సంఖ్యలో ధ్యానులు అనురాధ, కుసుమ, గంగా, లక్ష్మి పాల్గొనడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం గొట్లూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు గారు రామాయణం గురించి ఎంతో చక్కగా జ్ఞానబోధ చేశారు. వందకి మంది పైగా ధ్యానులు హాజరై సామూహిక ధ్యానం చేశారు.
అమేయమైన తపశ్శక్తి సంపన్నుడు ఎవరంటే గౌతముడు. అత్యంత సహనశీలి ఎవరంటే గౌతముడు.
శరీరంలో ఉండే ఇంద్రియాలను, శరీరంలో ఉండే ఉద్వేగాలను సమాన భావంతో చూడగలిగి ఇంద్రియ నిగ్రహము, ఉద్వేగ సమతుల్యతను కలిగి ఒక యోగిగా తన జీవితాన్ని గడపగలిగిన వాడు ఎవరంటే గౌతముడు. ధ్యానికి, యోగికి, త్యాగికి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళగలిగే దానికి ఒక గొప్ప మార్గదర్శకుడు ఎవరు అంటే గౌతమ మహర్షి.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి గారు, రాజీ గారు పాల్గొని అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని బోధించారు. అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని సామూహిక ధ్యానం చేస్తూ అద్భుతమైన ధ్యాన గీతాలను ఆలపించారు.
చీకటసలు లేకుంటే వెన్నెలకే విలువుంది, చీకటసలు లేకుంటే వెన్నెలకే విలువుంది. నిన్న ముగిసిపోయాక నేటి విలువ తెలిసింది, నిన్న ముగిసిపోయాక నేటి విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది.
సత్యసాయి జిల్లా ధర్మవరం కొత్తపేట బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారి ధ్యాన మందిరం నందు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Shri Kashi Vishwanath గారు పాల్గొని ప్రతి మనిషికి ధ్యానం ద్వారా మనకు శాశ్వతమైన పరిష్కారాలు దొరుకుతాయని, బయట ఆధారపడడం అనేది మానుకోవాలని హాజరైన మాస్టర్స్ అందరికీ అర్థమయ్యే విధంగా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు.
సాధనలో గుర్తుపెట్టుకోండి, అంతరంగమందు అణువు అణువు శోధించు తలప తలప తనకు బలువు. ఎవరు సాధన చేస్తేనే, ఎవరైతే ధ్యానం మీద శ్వాస మీద ధ్యాస సాధన చేస్తారో వాళ్ళ యొక్క మనసు అంతరంగం మీద ప్రయాణం చేస్తుంది. అంతరంగం గురించి అణువు అణువు శోధిస్తుంది. అంతరంగంలో ఎంత అద్భుతమైన శక్తులు ఉన్నాయి, అంతరంగంలో ఎంత అద్భుతమైన ప్రకృతి దేవతలు ఉన్నారు అని స్వయంగా ఎవరికి వారు అనుభూతి చెందగలుగుతారు.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్ని గారు పాల్గొని అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అలాగే హాజరైన మాస్టర్లందరికీ సామూహిక ధ్యానం చేయించారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో పిఎస్ఎస్ఎం జహీరాబాద్ ఆధ్వర్యంలో ధ్యాన ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీనా జ్ఞానేశ్వర్, స్వప్న, వీరమణి, శ్రీనివాసులు పాల్గొని అందరూ ధ్యానం చేయాలని, ధ్యానం యొక్క విశిష్టత, ధ్యానం యొక్క లాభాలు ప్రజలకు ఎంతో చక్కగా తెలియజేశారు. ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మానసిక ప్రశాంతత, ధ్యానం ద్వారా ఆందోళన తొలగిపోతుందని, ప్రతి ఇల్లు ఒక శక్తి క్షేత్రంలా తయారవుతుందని తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రిజీ దివ్య ఆశీస్సులతో బృందావనం పిరమిడ్ ధ్యాన మందిరం దేవి గుడి దగ్గర రామలింగేశ్వరపేట తెనాలిలో బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారి బృందంచే సజ్జన సాంగత్య వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు, P M C managing director Anand Kumar గారు, pmc డైరెక్టర్ హరిబాబు గారు, pmc డైరెక్టర్ ఆనంద్ ప్రసాద్ గారు, pmc ట్రస్టీ సూరంపల్లి హనుమంతరావు గారు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశాలిచ్చారు. అనంతరం ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. బ్రహ్మర్షి పత్రిజీ దివ్య ఆశీస్సులతో పత్తిపాడు మహాలక్ష్మి ఆధ్యాత్మిక సమాజం మలయాళ పరమేశ్వర స్వామి గుడి ఆవరణలో బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారి బృందంచే సజ్జన సాంగత్య వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు, pmc డైరెక్టర్ హరిబాబు గారు, pmc ట్రస్టీ సూరంపల్లి హనుమంతరావు గారు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.